హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మా వాడు చూసారా, జిప్పుతో ఆడుకుంటున్నాడు అనమాట. ఏంటి రోజు బాబుదే వీడియో తీస్తాను అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి 6 మంత్ పూర్తి చేసుకొని 7 మంత్లోకి అయితే ఎంట్రీ అవుతున్నాడు మన బుడ్డోడు అనమాట. అయ్ లే బంటు నన్ను ఎంత అంటే అల్లరి అంత లేదు చూడండి, అసలు ఇంత లేడు వాడు. దానికి బ్యాగ్ అవసరమా చూడండి మీరు ఎంత అల్లరి చేస్తే. ఇద్దానా బంటు రెండు పిలకలు వేసుకొని చూసారా ఎలా ఆడుతున్నాడు అనమాట. బ్యాగ్ కావాల్సి వచ్చింది ఇప్పుడు వీనికి. నేనైతే రెడీ అయ్యాను. వీనికి కూడా స్నానానికి నీళ్ళు అయితే పెట్టేశాను. స్నానం చేయించి ఈరోజు మా బాబుకి 6 మంత్ కంప్లీట్ చేసుకున్నాడు కదా. చూడండి ఎన్ని ఆటలాడుతున్నాడు చూడండి వాడు. ఓ నైనా ఓం చమి అబ్బా అయ్యో అలిగినాడు అనమాట. మొబైల్ ఇవ్వలేదని అలిగినాడు అనమాట. ఈరోజు అయితే మొత్తం మా బాబుదే అనమాట షూటింగ్ అనమాట. హాయ్ చెప్పు నాన్న, హాయ్. ఓకే ఓకే, ఈరోజు ఇంకా ముందు ముందు మా బాబు వీడియో వస్తూనే ఉంటుంది, చూస్తూనే ఉండండి, ఓకేనా? చూడండి ఎన్ని ఆటలాడతాడు, కూర్చుంటాడండి. 6 మంత్లో పడుతుంది కదా, ఇప్పుడు కూర్చుంటాడు అప్పుడే. ఇంకా చూసారా అల్లరి ఎలా చేస్తున్నాడు అస్సలు. ఆ జుట్టు వేస్తాను రారా అంటే జుట్టు కూడా వేయించుకోవడం లేదు. చూడండి ఎలా పట్టుకున్నా చూడండి. చిచ్చి ఇంకా అక్కడ చూడా దో అదో ఇలా అల్లరి అల్లరిగా తయారైనాడు అనమాట వీడు. చూడండి జుట్టు వేస్తున్నా అస్సలు. ఇదే అండి వరసం. ఒక సైడ్ పిల్క అయితే వేసాను కదా, చాలా బాగా నవ్వు వస్తుంది కదా. జస్ట్ ఒక టీ షర్ట్ ఒక జీన్స్ అయితే వేసానండి. అంటే ఎందుకు ఉక్కు ఎక్కువ వస్తుందని, ఇవి కూడా కొత్త డ్రెస్ అనమాట, అందుకోసమని వేసాను. ఒక పిలక అయితే వేసాను, ఇంకా యువతల పిలక వేయలేదు. అంతలోప నిద్రపోయినాడు అనమాట. మార్నింగ్ నేను ఇంకా తీసుకొచ్చా, జస్ట్ స్నానం చేయించి టీ షర్ట్ అయితే వేసాను. ఇప్పుడైతే ఇది ఉప్పేసి తీసేద్దాం ఫోటో, ఇంక మా అమ్మాయి వచ్చే లోపల అల్లరి ఎక్కువ పెడుతుంది అని చెప్పేసి ఇంకా రెడీ చేస్తుండే నిద్రపోయాడు. ఓకే, పడుకున్న తర్వాత లేచిన తర్వాత నేనైతే రెడీ చేసి చూపిస్తాను మా బాబుని ఎలా ఉన్నాడు అని, ఓకేనా అండి? Wait and see.
<laughs> మా బాబుని అయితే పడుకోబెట్టానండి, రెడీ చేశాను. ఒక పిలక వేయించుకున్నాడు కదా, ఇంకొకటి వేసి మొత్తం చూడండి కాటుక దృష్టి చుక్క అన్నీ పెట్టేసి పడుకుంటే అసలు జడలు చూడండి ఎలా అయిపోయాయో, అలా పూలు విడుచుకున్నట్లు విడుచుకున్నాయి అనమాట. ఇప్పుడైతే జస్ట్ రెడీ చేసేసాను. జస్ట్ ఈరోజు అయితే టీ షర్ట్ మాత్రమే వేసేసి మంచిగా ఇలా చేసేసాను. ఇప్పుడైతే ఇంకా వీడికి 2 పిలకలు వేసేసి అంతే, ఇంకా రెడీ చేసేసి వీడియో అయితే తీసేయడం అంతేనండి. ఎందుకంటే అప్పుడే 2 డేస్, ఈరోజు వాళ్ళకి 3 డేస్ వీడియో నిన్నైతే పోస్ట్ చేసా. లైవ్ కూడా పెట్టడం లేదు. చాలామంది అడుగుతున్నారు ఏమైంది ఏమైందని. మహేష్ గారు బాగున్నారా, అరవింద్ గారు అందరు ఎలా ఉన్నారు? బాగున్నా. నాకే కొంచెం హెల్త్ బాగుండలే, ఈరోజు అయితే కొంచెం బాగానే మంచిగా అయ్యాను, ఏం పర్లేదు బాగానే ఉన్నా. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజంగా ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని అస్సలు అనుకోలేదు, నేను ఊహించలేదు కూడా. చాలామంది నిజంగా చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు, ఏంటి ఏంటి అస్సలు లైవ్ పెట్టట్లేదని. పెడతాను మహేష్ గారు తప్పకుండా, అరవింద్ గారు, అలానే శ్రీరామ్ గారు బాగున్నారా? నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మీ అభిమానం ఎప్పుడు నా పైన ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నిన్న కూడా వీడియో చేశాను, ఏంటో నిజంగా నా ఫేస్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. నాకు కూడా కొంచెం హెల్త్ అనేది బాగుండేది ఒంట్లో, అంటే కొంచెం చెప్పుకోలేని రోగాలు అయితే వచ్చాయన్నమాట. నిజంగా కొంచెం అలా ఉన్నాను. ఈరోజైతే పూర్తిగా కవర్ అయిపోయినా. ఇల్లు మొత్తం కొంచెం అదే చెప్పా, పండగ వస్తుంది కదా, ఇంకా ఎల్లుండి గురువారం అయితే నేను ఊరికి వెళ్ళాలి. ఇంకా ప్యాకింగ్ మొత్తం బట్టలన్నీ తీసి పెట్టాను. ఇంకా వీడికి ఈరోజు ఉంది కదా ఫోటోది వీడియో. ఎందుకు నన్ను అలా చూస్తున్నావు, ఏమైంది ఏంటో మళ్ళీ ఇలా చూస్తున్నాడు అనమాట, ఈ అన్నట్టుగా. నవ్వు నవ్వురా నువ్వు, అలా ఉందన్నమాట. నాకు కొంచెం బాగాలేదు, పర్లేదు బాగానే ఉన్నా. నిజంగా చాలా చాలా thank you so much. ఆ లైవ్ అయితే తప్పకుండా మీ అందరి కోసం నేను పెడతా కదా. ఇంకా కొన్ని రోజులు అనమాట నేను ఫ్రీ కాలేదనమాట. ఇంకా కొన్ని కొన్ని ఇంట్లో పనులు చాలా ఉన్నాయి, మొత్తం అన్నీ తీసేసాం కదా, పండగలు వస్తున్నాయి, ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంకా పిల్లలతోనే సరిపోతుందన్నమాట నాకు కూడా. ఓం నానా మా వారిది కూడా 21 బర్త్డే ఉండే, కానీ బర్త్డే కూడా సెలబ్రేషన్ చేయలేదు. చాలా చాలా బాధపడ్డా, ఎందుకంటే నాకు బాలే, ఎంత కష్టమైన పరిస్థితిలో ఉన్నా కూడా మా వారి బర్త్డే అయితే సెలబ్రేషన్ చేయాల్సి ఉండే, కానీ చెయ్యలేదు. కానీ దానికి రెండింతలు బాధపడ్డాను నేను. నాకు కొంచెం బాగాలేదు కాబట్టి తన బర్త్డే పట్టించుకోలేదు. నిజంగా చెప్పుకోలేనంత బాధ నా మనసులో ఉండింది. చాలా ఏడుపు అనేది వచ్చింది, చాలా ఎమోషనల్ అయిపోయినాయి. 2 డేస్ కూడా ఎవరితో మాట్లాడలే, అసలుకి నాకే నేనే శిక్ష వేసుకున్నట్లున్నాను.
ఏం చేయలేను, కొన్ని కొన్ని అనివార్య ప్రాబ్లమ్స్ వల్ల మా బుడ్డోడు నన్నే చూస్తున్నాడు. ఏం చేయలేనండి, ఇంకా అయిపోయింది అయిపోయింది కదా. ఇప్పుడైనా మీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలి అనుకున్నాం, కానీ మాట్లాడేశాను. జస్ట్ ఇప్పుడైతే ఇంకా మా వాణ్ణి రెడీ చేయడమే లేటు. ఇంకా రెడీ చేసేసి జస్ట్ టైలర్ షాప్ దగ్గరకు అయితే వెళ్ళాలి. వీడియో పోస్ట్ చేసిన తర్వాత నేను టైలర్ షాప్ దగ్గరకు అయితే వెళ్ళాలి. ఇంకా రేపు ఒక్కటే, ఇంకా ఎల్లుండి గురువారం బుధవారం ఒక్కటే, ఇంకా గురువారం బయలుదేరాల్సి ఉంటుంది ఊరికి. మా వారైతే రానని కళాఖండిగా చెప్పేశారు. మా అమ్మ అయితే రండి ఇక్కడే పండగ చేద్దామండి అనింది. కానీ మా వారికి కొంచెం రజాలు లేవన్నమాట డ్యూటీకి. వాళ్ళు ఇంకా 3 డేస్ సెలవు పెట్టి నేను రాలేదని చెప్పేశారు. అందుకోసమని ఇంకా శనివారం వెళ్దామని చెప్పాను. శనివారం వెళ్తే సోమవారం మంగళవారం రిటర్న్ రావాల్సి ఉంటుంది మా వారు. ఇంకా అన్ని రోజులు హాలిడే పెడితే ఇంకా మాకు కూడా కట్టుకునే చాలా ఉంటాయి కదా, ఇదే రెంటెడ్ హౌస్, ఓన్ హౌస్ కూడా కాదు కదా. అందుకోసమని ఇంకా నెక్స్ట్ టైం బెటర్ లక్ వస్తాను, ఇప్పుడు వెళ్ళిరా, ఇంకా మీ వాళ్ళ అందరినీ ఎందుకు బాధ పెట్టడం అని చెప్పేసరికి ఇంకా జస్ట్ నా వల్ల నేను వెళ్తే అక్క వస్తుంది, తమ్ముడు వస్తాడు, అందరు వస్తారు. అందరు చెప్పారు అనిత వస్తే మేము కూడా వస్తాం, లేకపోతే రామని చెప్పేశారండి మా అమ్మతో. కానీ మా అమ్మకి అందరూ కావాలి కదా, మా అమ్మ అందరితో ఇష్టపడుతుంది, అందరు రావాలి నా కొడుకులు నా పిల్లలు అనుకుంటుంది. జస్ట్ మా వారిని అలా వదులుతూ వెళ్తున్నందుకు చాలా బాధగా ఉంది. కానీ మా వారికి సండే ఉగాది వచ్చింది, రంజాన్ వచ్చేసి సోమవారం వచ్చింది. ఇంకా మా వారు ఒక హాఫ్ కిలో మటన్ తెచ్చుకొని ఎలా అని, లేకపోతే ఇంకా తెలుసు కదా అన్నట్టు అలా అని ఏం కాదు, ఏంటో ఇంకా వాళ్ళు ఒక హాఫ్ కిలో మటన్ తెచ్చుకొని చేసుకొని చక్కగా తినండి అని చెప్పాను. ఓకే అన్నారు. చూడాలి ఇంకా నేను కూడా వెళ్తే ఒక 15 డేస్ 20 డేస్ వరకు నేను రాను, ఊర్లోనే ఉండిపోవాల్సి ఉంటుంది. పెళ్ళి చూసుకొని వస్తాను నేను ఒకేసారి, అంతవరకు అయితే రాను. అంటే మన లైఫ్లో ఏదైనా ఇంపార్టెంట్ కదా, కానీ ఆ ఇంపార్టెంట్ ఎక్కువ మా వారికే ఇస్తాను. కానీ ఇంకా వాళ్ళు తప్పనిసరిగా రాను అని చెప్పేసరికి ఇంకా నేను ఇంకా ఎవరిని బాధ పెట్టలేను కదా. ఇక్కడున్నా కూడా అంతేనండి, సేమ్ యాజ్ it is. ఇంకా నిద్ర ఉండదు సరిగ్గా, ఆ 12 అవర్లు డ్యూటీ చేసి వచ్చి ఇంకా నిద్ర ఎప్పుడు నిద్ర నిద్ర అంటుంటారు కాబట్టి ఇంకా నేనున్నా కూడా ఖర్చుకాలు చేస్తా అంతే. ఇంకా అందుకోసమని ఇంకా పాపకు కూడా సెలవులు వచ్చాయి కదా, ఇంకా ఇది ఒక్కటి చూసేసి రావాలి అన్నట్టుగా ఇంకా ఫస్ట్ టైం మా వారిని అయితే వదిలేసి వెళ్తున్నా. నిజంగా చాలా అంటే బాధ ఉంది, ఆ బాధలోనే ఇన్ని రోజులు వీడియోస్ చేయలేదు, ఓకేనా. తప్పకుండా మీరు అందరూ మంచిగా అర్థం చేసుకుంటారు నేను అనుకున్నాను. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. మహేష్ గారు thank you so much, గుర్తుపెట్టుకొని మళ్ళీ ఇంతగా నా గురించి ఆలోచించినందుకు, ఓకేనా. జస్ట్ అరవింద్ గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? శ్రీరామ్ గారు అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లక్ష్మి గారు, అమ్ములు గారు అందరూ కామెంట్ చేస్తున్నారు అనమాట, చాలా హ్యాపీ అనిపించింది. నా చెల్లె శ్రావణి వీడియో చూస్తుంటే తప్పకుండా ఓకేనా, హాయ్ మా నీకు కూడా. తప్పకుండా నేను కూడా ఊరికి వెళ్ళే లోపల ఒక్కసారి లైవ్ పెడతా, ఓకేనా? తప్పకుండా మీ అందరి కోసం ఒక 1 అవర్ లైవ్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ హాయ్ అండి, నన్ను అభిమానించే వాళ్ళందరికీ. ఇంకా జస్ట్ ఇప్పుడైతే నేను ఇంకా రెడీ చేసేసి కొంచెం అలా క్లిప్ అలా తీసేసి, కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, మొత్తం అంతా పూర్తి చేసుకుంటే ఇంకా రేపు ఒక్క రోజే, రేపు మన్నాడు ఇంకా మూడో రోజు వెళ్ళాల్సి వస్తుంది, ఓకేనా? ఎలా రాశానండి 6, కొన్ని కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ వాడు ఇప్పుడు కూర్చుంటాడండి మా బాబు, అందుకోసమనే వాడిని కూర్చోబెట్టి ఇక్కడ ఇలా మొత్తం డెకరేషన్ చేసేద్దాము అని. కలర్స్ ఉన్నాయి కొన్ని బొమ్మల కలర్స్ అన్నమాట. ఇంకా వాడు కూర్చుంటాడు కదా, ఇంకా వాడి దగ్గర ఇలా అయితే కొన్ని కొన్ని మెస్సీ మెస్సీగా పెడదాము కొంచెం అని అలా అయితే పెడుతున్నాను అనమాట. ఎలా ఉన్నాయో <laughs> కామెంట్ చేయండి. యాక్చువల్గా ఇక్కడ ఏమీ దొరకవండి నాకు, కిందకి వెళ్ళాలి ఫ్లవర్స్ ఏమైనా తీసుకురావడానికి, కానీ ఎవ్వరు లేరు కదా తెచ్చిచ్చేవాళ్ళు, అందుకోసమనే. ఏంటో మళ్ళీ ఊరికి వెళ్తే అక్కడ చెట్లు, మామిడి చెట్లు అన్నీ బాగానే ఉండినాయి, కానీ ఇంకా కొన్ని కొన్ని అక్కడ ఇంకా ఇప్పుడైతే మనకి ఇప్పుడు వచ్చేసి 6 మంత్ క్లియర్ అవుతుంది కదా, ఇలా అయితే సింపుల్గా డెకరేషన్ అనేది చేసేస్తాను. ఇక్కడైతే మా బాబు ఒకసారి కూర్చోబెట్టాలి, కొంచెం కూడా పనుకోబెట్టాలి కూడా అన్నట్టుగా ఇలా ఇన్ని కలర్స్తో డెకరేషన్ అయితే చేశాను. బాగుందా, ఎలా అనిపిస్తుందో చెప్పండి. జస్ట్ ఇక్కడ కూర్చోబెట్టి కొంచెం వానికి అలా తీయాలనుకుంటున్నా. మా తమ్ముడైతే వచ్చాడు, వాడిని ఎత్తుకెళ్ళాడు. ఇంకా వాడు వచ్చిన తర్వాత కొంచెం వానికి ఫోటో అయితే తీస్తాను, ఓకేనా? చూసారా ఎలా ఆడుకుంటున్నాడో. బంటో ఇద్దా ఇదన్నా. హాయ్. అయ్యో. హాయ్. ఇదన్నా. Happy 6 month anniversary day. Anniversary కాదు, హ్యాపీ బర్త్డే 6 మంత్. చూసారా మా బాబు ఎలా ఆడుకుంటున్నాడో. ఇది ఇవాళ 6 మంత్ పూర్తయి 7 మంత్లోకి అయితే ఎంట్రీ కాబోతున్నాడు. ఓకే, ఓకే అండి, అందరికీ thank you so much.